Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో రైతు భరోసా ద్వారా ఈ రైతు భరోసా నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఇక ఈ పథకాల కోసం ఎంతోమంది రైతులు ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తుంటే ప్రభుత్వం అయితే వారికి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో సీఎం గారు ఈ ఈ మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ డబ్బులు మీకు రావాలంటే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే యాసంగి సీజన్లో ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు ఏడు వేల ఐదు వందలు, వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందలు, మొత్తం కలుపుకుని ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఆయన ఇప్పట్లో ఇవ్వకూడదని అనుకున్నారు, కానీ మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో మనకి యొక్క రైతు భరోసా నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపడం జరిగింది. ఈ నెల చివరి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల చివరి నుంచి డిసెంబర్ చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుని వారికి డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నెల చివరి నుంచి కూడా వచ్చే నెల డిసెంబర్ చివరి వరకు కూడా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇలాగే మరికొన్ని పథకాలకు కూడా ఆమోదం తెలప ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే నిధులు అయితే జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే పలుమార్లు అయితే మనకి ఈ పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇక ఇప్పుడైతే అన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇక్కడ నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. వానాకాలం సీజన్కు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మనము వారికి డబ్బులు అనేది విడుదల చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ కోసం ఎదురు చూశారన్నమాట ఇన్ని రోజులు కూడా. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి జరిగేటువంటి విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా సాయాన్ని పొందుతున్నవారు, కొత్తగా ప్రజాపాలనలో మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకున్నవారు ఈ రైతు భరోసాకి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా కింద ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ పక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుని నిధులు అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ రైతు భరోసా నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు.
అర్హుల జాబితాలు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలు కనుక విడుదల చేస్తే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా నిధులైతే విడుదలవుతాయి. ముందుగా చూసుకుంటే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు అంటే పది ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నారు. కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు కేవలం మనకు రోజుకు ఒకటి ఒక ఎకరం చొప్పున డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క నిధులు అనేది జమ చేస్తాం రైతులందరికీ కూడా. రైతులైతే కంగారు పడాల్సిన పని అయితే లేదు. డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులైతే విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి అంటే వారు అప్లై చేసుకున్నటువంటి దాన్ని బట్టి డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోతే కనుక వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి రైతు భరోసా అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు రెండు లక్షల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా లబ్ధిని చేకూర్చి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతులకు సంబంధించి పూర్తి వివరాలను వెల్లడిస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక డిసెంబర్ వరకు అంటే పదిహేనో తారీఖు నుంచి డిసెంబర్ లాస్ట్ వరకు కూడా రైతు భరోసా, పంట నష్టపరిహారం, రైతు రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకో.